గోదావరిఖని సింగరేణి ఆర్జీ వన్ లో పనిచేసి రిటైర్ అయిన విశ్రాంత సింగరేణి ఉద్యోగుల అపూర్వ సమ్మేళనం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం అంటూ ఒక బ్యాచ్ కు చెందిన టెన్త్ క్లాస్ విద్యార్థులు కలుసుకోవడం మనం వినడం, పత్రికల్లో చూడడం సహజం. కానీ దాదాపు ముప్పై నలభై సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి రిటైర్ అయి ఎక్కడెక్కడో భార్య పిల్లలు, మనవలు, మనవరాళ్లతో ఉన్న వాళ్ళు కొన్ని సంవత్సరాల తర్వాత కలుసుకోవాలనుకోవడం, కలుసుకోవడం అపూర్వమనే చెప్పుకోవాలి. ఆ అపూర్వాన్ని అనుభూతించారు గోదావరి ఖనికి చెందిన పూర్వ సింగరేణి బొగ్గుగని కార్మికులు. సింగరేణి ఆర్జీ వన్ పరిధిలో eleven incline, eleven A incline, seven L E P incline లో మైనింగ్ స్టాఫ్ లో పనిచేసి రిటైర్ అయిన విశ్రాంత సింగరేణి ఉద్యోగులు శుక్రవారం ఖని మార్కండేయ కాలనీలోని ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో కలుసుకున్నారు. తాము ఎక్కడుంటున్నామో, ఏం చేస్తున్నామో కుటుంబ సభ్యుల వివరాలను షేర్ చేసుకున్నారు. వయసు అనేది శరీరానికి ఒక నెంబర్ మాత్రమే కానీ మనసుకు ఉత్సాహానికి కాదన్నారు. ఆటపాటలతో ఆనందంగా ఉత్సాహంగా గడిపారు.
మన వయసు ముఖ్యం కాదు, మన మనసు ముఖ్యం. ఫస్ట్ మన మనసు ఎంత పని చేద్దామన్నా కూడా ఆ చేయని చేయని చేయాలి మనం. అది ఎప్పుడైతే మన మనసు మన మనసు మనం పని చేయకు పండుకోమన్నప్పుడు మాత్రమే పడుకోవాల్సి పడుకోవాల్సి వస్తుంది. కాబట్టి నా వయసు డెబ్బై సంవత్సరాలు, నా వయసు ఎనభై సంవత్సరాలు, నేను చేయగలనా, నేను చేయలేను కదా, నేను లేవలేను కదా అని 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 కనుక అనుకుంటే ఇంకింత వయసు మన వయసు తగ్గుతుంది, మన ఆయుష్ తగ్గుతుంది, మన స్టెమినా కూడా తగ్గుతుంది. కాబట్టి మన స్టెమినా పెరగాలంటే ఇంకింత ఇంకా ఇంకా పని చేయాలి మనం. ఇంకా ఎవరికైనా సాయం చేయాలా మనం, ఇంకేంటి ఎవరి దగ్గర ఎవరు మన మన బుద్ధిని కానీ మన జ్ఞానాన్ని కానీ ఇతరులు పంచడానికి కానీ మన ఒక వెయ్యి మందికి కంటి ఆపరేషన్, అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కంటి ఆపరేషన్ చేయించిన ఒక వెయ్యి మందికి అది ఫ్రీగా సికింద్రాబాదు మన సికింద్రాబాదు పుష్పగిరి హాస్పిటల్ తీసుకుపోయి ఖాళీ వ్యాన్ నా వ్యాన్ మొత్తం వ్యానుతో సహా తీసుకుపోయి ఆపరేషన్ చేయించి తీసుకొచ్చి పడగొట్టిన. అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకు స్టిక్కులు అందరికి ఇచ్చిన నేను. మళ్ళా మా అందరికీ చెవులు వినడానికి ఏ ఏ చెవు మిషన్ పడి తీసుకొచ్చి ఇచ్చిన.
ఇంకా ఈ కార్యక్రమంలో M D Hussain, Mohan Reddy, T Rajanna, Narasingarao, Erukala Rajaiah, K Satyanarayana, Nageswararao, Rajagopal Reddy, Janardhan, Satyaiah, Mallesh, Rajaiah తదితరులు పాల్గొన్న సింగరేణి విశ్రాంత ఉద్యోగి మేజక్ హరి ప్రదర్శించిన ఇంద్రజాలం ఆకట్టుకుంది.